Hello, hi, welcome back to my channel Virat Nandan Official. ఈ వీడియో వచ్చేసి diwali రోజును diwali next day video. మాకు ఈ ఇయర్ కొంచెం స్పెషల్, ఎందుకంటే మేము నోములు పంచుకుంటాం. యాజ్ యూజువల్ మీరు తమ్మునేల్లో చూసినట్టే మాకు నోములు ఉన్నాయి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా అత్తమ్మ వాళ్ళది వచ్చేసి ఓదలకి వెళ్ళాము. తిని వచ్చేసి మా పెద్ద ఆడపడుచును చిన్న ఆడపడుచు. అక్కడ అందరం తోరణాలకి ఈ గుమ్మంకి తోరణాలు గుచ్చుదాం అన్నట్టు అందరం అక్కడ హెల్ప్ చేస్తున్నాము ఒకరికొకరము. మా పెద్ద ఆడపడుచు వచ్చేసి తంగడి పువ్వుతోని మాల అల్లుతుంది. దేవుని బాగా ఇష్టం అట, సో తను అల్లుతుంది. ఆ రోజు మహేందర్ మామిడాకుతోని ఒక ఫ్లవర్ ఒక డిజైన్ లాగా చేసిండు, అదే చూపెడుతుండు. మా చిన్నాడపడుచును మహేందర్ అది చేస్తున్నారు, నేను బంతి పూలు గుచ్చుతున్నా. ఆ రోజు diwali రోజు మొత్తం కుచ్చుడు అయిపోయినాక మా బావును మహేందర్ వచ్చేసి గుమ్మంకి తోరణం కడుతున్నారు. అందరి హడావుడిలో అందరం ఉన్నాము. మా నందు ఆ పక్కన జామ చెట్టు ఉన్నాయి, ఫుల్ కాయలు. మా జామ చెట్టుకి అయితే ఫుల్ కాయలు ఉన్నాయి. నేను షార్ట్ కూడా పెట్టాను మా జామ చెట్టు దాన్ని. ఇది వచ్చేసి దేవుని పందిరి. అప్పటిదాకా మహేందర్ పెయింట్ వేసిండు. మహేందర్ లంచ్ చేయడానికి వెళ్ళిండు. సో నేను కూడా ఒక చేసాను. అయిపోయాక ఎండలో పెట్టినాము ఆరడానికి, ఎందుకంటే దాంతోనే మేజర్ పని మొత్తము. మా పెద్ద ఆడపడుచు వచ్చేసి దేవుని కాడ జాజుతో నలుకుతుంది. జాజును పసుపుతో నలికేసి మొత్తం ముగ్గేస్తుంది. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే మొత్తం హడావిడి అవుతుంది కదా, మళ్ళీ ఈవినింగ్ మా పాతింటికి వెళ్ళాలి. సో అందుకే మొత్తం పని మొత్తం ఆ రోజే కంప్లీట్ చేసేసుకున్నాము. మా అత్తమ్మ వచ్చేసి అప్పుడే పాతింటికి వెళ్ళేసి వచ్చి అన్ని దేవుళ్ళకి ఈవినింగ్ కొబ్బరికాయలు కొట్టేస్తుంది. నోములన్నీ పంచుకుంటారు కదా, అన్ని దేవుళ్ళకి కూడా కొబ్బరికాయలు కొట్టాలంటే కొట్టేసినాము. కొట్టేసి వచ్చినాక ఇక్కడ పందిరికి మొత్తం పసుపు కుంకుమ బొట్లు పెడుతున్నారు. నేను ఫ్రెష్ అయ్యడానికి వెళ్ళాను. ఆ లోపు మా అత్తమ్మ, మా అక్క, మా ఇంకొక అక్క వాళ్ళందరూ పెట్టేసిండ్రు. మా అత్తమ్మ వచ్చేసి నువ్వు కూడా చెయ్యి, దానికి పసుపు కుంకుమ పెట్టేసేయ్ అనేసి అన్నాక నేను ఫ్రెష్ అయ్యి వచ్చి పందిరికి పసుపు కుంకుమ పెట్టేసాము. పెట్టేసి అక్కడ మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు అక్కడ పెట్టేళ్ళు. ఇది వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ మేము దీపాలు పెట్టేసి మళ్ళీ పాతింటికి వెళ్ళాలి. అక్కడనే మాకు నోములు ఉన్నాయి, మహేందర్ వాళ్ళ చిన్న తాతయ్య వాళ్ళ ఇంటికి. అక్కడనే నోములు పట్నాలు అందరం కలిసి ఒక దగ్గరనే నోముకుంటాము. మా ఆ రోజు ఈవినింగ్ ఆ నైట్ మా బావ మా పెద్ద మామయ్యని అడిగిండు, ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఇట్లా అందరు కలిసి నోముకుంటాళ్ళు బాపు అని అంటే, మా పెద్ద మామ ఏమన్నాడంటే, నేను పుట్టిన కాంచెలు, నా ఊహ తెలిసిన కాంచెల్ని మా అందరి పొత్తులనే ఉన్నాయి, అసలు ఎవ్వరం పంచుకోలేదు. ఫస్ట్ టైం సపరేట్ అవ్వడంటే మనం మీరే అవుతున్నారు అనేసి అన్నాడు. అంటే ఎప్పటి నుంచో వాళ్ళ తాతల కాంచెలు నోములను పట్నాలు అసలు పంచుకోలేదట, అట్నే కంటిన్యూ అవుతుంది. అక్కడ మహేందర్ వచ్చేసి కేదారేశ్వరి నోముకి బుక్ ఉంటాయి కదా, ఆ బుక్ చదువుతున్నాడు. నోము మొత్తం కంప్లీట్ అయిపోయాక భోజనం చేద్దాం అన్నట్టు అందరు అక్కడ కూర్చున్నారు. ఒకప్పుడట అసలు ఆ ఇల్లు మొత్తం సరిపోకపోయేదట, ఫుల్ జనాలతో నిండిపోయేదట. మళ్ళీ ఈ ఇయర్ కూడా చాలా తక్కువ మంది వచ్చిళ్ళు. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ చాలా తక్కువ మంది వచ్చిళ్ళు. నేను మా అక్క, ఇంకొక మా కో సిస్టర్స్ ఉంటారు కదా, అందరం వడ్డిస్తున్నాము. మా అత్తయ్య వాళ్ళు, మా మామయ్య వాళ్ళు అందరూ కూర్చున్నారు, వాళ్ళు భోజనం చేస్తారు. తర్వాత మా ఆడపడుచులు ఉంటారు, మా ఆడపడుచులను మేమందరం కలిసి తిందాం అన్నట్టు ఆగాము. ఇది వచ్చేసి దేవుని రూమ్లో. ఇవి మల్లన్న పట్నాలు, ఈ మల్లన్న తౌతులు అంటారు. మాకు మల్లన్నను శివుని పట్నాలు ఉంటాయి. శివరాత్రి ముందు మేము పట్నాలు వేస్తాము. దాని పక్కనే నోము ఉంటుంది. అక్కడ మొత్తం పని మొత్తం మా అత్తమ్మలే. అసలు మాకు అక్కడ దేవుని కాడ ఏం చేస్తారో కూడా తెలియదు, మా అత్తమ్మ వాళ్ళే చేసేస్తారు. అంటే అంత స్పేస్ కూడా ఉండదు అందులో, వెళ్ళి చూద్దామన్నా కూడా అంత స్పేస్ ఉండదు కూడా. అక్కడ మొత్తం అయిపోయాక మేము మా ఇంటికి వచ్చేసాం. నైట్ మా ఇంటికి వచ్చేసి మా ఇంటికాడ ఈ పిల్లలు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ బాంబులు పేలుస్తారు. సో మేమందరం అక్కడే కూర్చొని చూస్తాను.
ఇది వచ్చేసి next day morning, early morning 4 ఏమో అవుతుంది. మా ఫ్యామిలీలో అందరం మేము 1:30కే లేచాము. ఎర్లీ మార్నింగ్ 1:30కి లేచి అందరం ఫ్రెష్ అయ్యి మా అత్తమ్మ, మా మామయ్య, మా బావ, మా ఆడపడుచులు అందరూ అక్కడ నోముని తీసుకురావడానికి వెళ్ళారు. మా అత్తమ్మ వెళ్ళే ముందు ఇక్కడ ఇట్లా 2 ఇస్తార్ల బియ్యం పోసి 2 కుండలు ఉంటాయి కదా, అందుకే పెట్టేసింది. మా అత్తమ్మ ఏమందంటే మీరు అందరూ రావడం వద్దు, పిల్లలు ఉంటారు కదా అన్నట్టు మా అక్కను నన్ను ఇంటికనే ఉండమన్నది. సో అక్కడ బుడిది గుమ్మడికాయ మీద ఆర్తి కర్పూరం పెట్టేసి రెడీ చేయమన్నది. అట్నే రెడీ చేసాము. ఇది వచ్చేసి అక్కడ పాతింట్లో నోము పంచుతాళ్ళు. ఈమె వచ్చేసి నాకు పెద్దమ్మ అవుతుంది, మా మామయ్య వాళ్ళ చెల్లి. ఇట్లా పెద్ద కుండల్లో ఒక 3 దోశలు, చిన్న కుండల్లో 3 దోశలు వేస్తారు. మొత్తం 5 పోసింది. మేమును ఇంకొక మా అత్తమ్మ వాళ్ళు పంచుకుంటారు. మొత్తం అక్కడ అయిపోయాక మా బావ వచ్చేసి దేవుని గుమ్మం కాడ కొబ్బరికాయ కొడుతుండు, కొట్టన్నట. మళ్ళీ వచ్చేసి మెయిన్ ఎంట్రీ గుమ్మం ఉంటుంది కదా ఆ ఇంటిది, అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టన్నట. ఇలా చాటల్లా బియ్యం పెట్టేసుకొని దేవుణ్ణి తీసుకొని వస్తారు, ఇంటి ఆడపడుచులు తీసుకొస్తారు. ఇంకోటి ఏంటంటే ఇట్లా దేవుణ్ణి తీసుకురాగా మనం నేల మీద నడవద్దట. ఏంటంటే అక్కడ పరుస్తారు. ఆ చెద్దర్ల మీదనే నడుచుకుంటూ రావాలి. మళ్ళీ దాదాపు ఎర్లీ మార్నింగే తీసేసుకొస్తారు. ఈ సౌండ్స్ ఉంటుంది కదా, సౌండ్తోని తీసేసుకొని వస్తారు. ఇది వచ్చేసి మా ఇంటి కాడ దేవుణ్ణి తీసుకురాగా ఫస్ట్ గోమాతతోని తీసుకొని వస్తారట. అక్కడ మా మామయ్య మెయిన్ డోర్ కాడ కొబ్బరికాయ కొట్టేసిండు. మా బావ వచ్చేసి దిష్టి తిప్పేసి కాళ్ళు మళ్ళీ కడుక్కొని మళ్ళీ ఇంట్లో కూడా ఇట్లా చెద్దర్లు పరుచుకుంటూ వస్తారు. దేవుని రూమ్ దాకా చెద్దర్ల మీదనే నడుచుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు తీసుకొచ్చిన దేవుణ్ణి ఆ పందిట్లో పెట్టిల్లు. 2 ఇస్తరాకులు ఉన్నాయి కదా, ఆ ఒక కుండ ఒక ఇస్తరాకులో, ఇంకో కుండ ఇంకొక ఇస్తరాకులో పెట్టేసిళ్ళు. ఆ కొంచెం తీసుకొచ్చిన పసుపు కుంకుమ కూడా అదే కుండలో వేసేసి 5:30 లోపే ఎత్తుకోవాలనేసి అన్నారు. ఎర్లీ మార్నింగ్ 5:30 లోపే మేము ఎత్తుకున్నాము. మా మామయ్య వాళ్ళ చెల్లి వచ్చి ఎత్తుతుంది మాకు. దీన్ని దేవుడు ఎత్తుకున్నాడు అనేసి అంటారు. మా మామయ్య వాళ్ళు, తర్వాత మా బావలు, తర్వాత మేము ఇట్లా దేవుణ్ణి ఎత్తుకున్నప్పుడు స్వామి నిన్ను మేము ఎత్తుకున్నాము, నువ్వు నన్ను ఎత్తుకో అనేసి అని అన్నట. ఆ దేవుని ఎత్తుకున్నప్పుడు మన మనసులో కోరికని కోరుకున్నా కూడా అది నెరవేరుతుంది అనేసి అన్నారు. అక్కడ ఉన్న మా ఆడపడుచులను మా అత్తమ్మ అదే చెప్తున్నది. వీళ్ళు వచ్చేసి మా బావ, మా అక్క, తర్వాత మేము. ఇంకోటి ఏంటంటే మా నందు 5:30కే లేచేసిండు. వాణ్ణి కూడా ఎత్తేసిళ్ళు. ఆడు ఫ్రెష్ కాకుండా కూడా దేవునితో సమానం కదా అన్నట్టు ఎత్తేసిళ్ళు. ఈ మొత్తం ఈ ఎత్తుడు అయిపోయినాక ఈ కుండను తీసి ఉట్టి మీద పెడతారు. మళ్ళీ 1 ఇయర్ దాకా అసలు మనం ఆ దేవుణ్ణి ముట్టుకోవద్దట. మళ్ళీ diwali రోజే మనం మళ్ళీ ఆ ఉట్టి తీసి లోపటున్న దేవుణ్ణి చూడాలన్నట. ఇప్పుడు అదే చేస్తాళ్ళు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.